Manoranjani Telugu Times News ప్రతినిత్యం ప్రజల పక్షం.
దిగజారుడు రాజకీయాలు ఇకనైనా మానుకో. మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి మరి పవర్ చూపుతున్న రాజకీయ ఖాళీలో ఇప్పుడు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆగ్రహానికి కారణమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్స్ లో నేను నిధులు తెచ్చానని విఠల్ రెడ్డి చెప్పడంపై స్పందిస్తూ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ స్పష్టమైన హెచ్చరికలు చేశారు. ఓడిపోయిన తీరు మారకపోవడం కుదరదు అంటూ ఇలాంటి నీచ రాజకీయాలు మానుకోవాలని సిగ్గుచాటని సూచించారు.
శభాష్ విఠల్ రెడ్డి అని మేము డప్పు కొట్టి చెప్తాం అందరం బీజేపీ కార్యకర్తలు, అది చేత కాదు.
పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో నూట అరవై నాలుగు మహిళా సమైక్య భవనాల నిర్మాణం, షెడ్ల నిర్మాణం వంటి ప్రాజెక్టులో రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించినప్పటికీ విఠల్ రెడ్డి అధికారమేనా అనే భ్రమలో ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు.
నీకు చేత అయితే ముదోడు తాలూకాలో ఉన్న వాళ్ళకి ప్రతి ఆడపడుచుకు రెండు వేల ఐదు వందలు ఇప్పియం, అది చేత కాదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వివో బిల్డింగ్లను తీసుకొని, ఇగో నీ వివో బిల్డింగ్ వచ్చిందే, నీ నీ గ్రామ పంచాయతీ వచ్చిందే, గిదా రాజకీయం చేసేది.
ప్రజలే నన్ను ఐదు సంవత్సరాల కోసం ఎమ్మెల్యేగా ఎంచుకున్నారు. నియోజకవర్గ అభివృద్ధి జరిగినా అది తాను చేసినట్లు అన్నారు.
అది చేసినావు కదా, చేసినందుకు ప్రజలు బుద్ధి చెప్పారు కదా.
పది సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయకపోవడం, జిరాక్స్ కాపీలను పట్టుకుని ప్రజలను మభ్యపెట్టడం మానుకోవాలని స్పష్టంగా సూచించారు.
ఇప్పటికైనా మార్చుకొని తమరు పది సంవత్సరాల శాసనసభ్యులుగా చేశారు కాబట్టి మంచిగా ఓపిక ఉండాలి, ఓడించినా కూడా అంత సహనం ఉండాలి.
అధికారం పోగానే కాంగ్రెస్ లో చేరి చిల్లర రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డికి తగిన శాస్తి ఉంటుందని, ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన వారికి కొంత ఓపిక, సహనం ఉండాలి అని సూచించారు.
మా ఎమ్మెల్యే గారు ఇట్లా హుందాగా మీ ముఖ్యమంత్రి పేరు తీసుకుంటున్నాడు, మీ మంత్రి పేరు తీసుకుంటున్నాడు. నిధులు మయ్యైనా కేంద్ర ప్రభుత్వాన్ని హుందాగా ఉన్నాము, మీరు కూడా హుందాగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి రాజకీయాలు అభివృద్ధిలో శభాష్ విఠల్ రెడ్డి అని మేము డప్పు కొట్టి చెప్తాం అందరం బీజేపీ కార్యకర్తలు, అది చేత కాదు.
దమ్ముంటే ప్రాజెక్టులకు నిధులు తేవడం ద్వారా ప్రజలకు సేవ చేయండి ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శ్రద్ధపూర్వకంగా పేర్కొన్నారు.
నీకు చేత అయితే ముదోడు తాలూకాలో ఉన్న వాళ్ళకి ప్రతి ఆడపడుచుకు రెండు వేల ఐదు వందలు ఇప్పియం, అది చేత కాదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వివో బిల్డింగ్లను తీసుకొని, ఇగో నీ వివో బిల్డింగ్ వచ్చిందే, నీ నీ గ్రామ పంచాయతీ వచ్చిందే, గిదా రాజకీయం చేసేది. అది చేసినావు కదా, చేసినందుకు ప్రజలు బుద్ధి చెప్పారు కదా. ఇప్పటికైనా మార్చుకొని తమరు పది సంవత్సరాల శాసనసభ్యులుగా చేశారు కాబట్టి మంచిగా ఓపిక ఉండాలి, ఓడించినా కూడా అంత సహనం ఉండాలి. మా ఎమ్మెల్యే గారు ఇట్లా హుందాగా మీ ముఖ్యమంత్రి పేరు తీసుకుంటున్నాడు, మీ మంత్రి పేరు తీసుకుంటున్నాడు. నిధులు మయ్యైనా కేంద్ర ప్రభుత్వాన్ని హుందాగా ఉన్నాము, మీరు కూడా హుందాగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి రాజకీయాలు అభివృద్ధిలో చేయకూడదని చెప్పి నూతనంగా ఎన్నుకోబడ్డ ప్రతి సర్పంచ్ దీన్ని ఉపయోగించుకొని గ్రామాల్లో ఈ భవనాలు కట్టించి అందరికీ మన మహిళా సోదరులందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి, ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇంకా కొన్ని ఉండిపోయిన ఎమ్మెల్యే గారికి నేను కోరుతున్నా ఏంటంటే, సార్ కొన్ని కారణాల వల్ల కొన్ని భవనాలు అంటే ల్యాండ్ లేదను, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్కి తీర్మానం ఇవ్వమంటే ఇవ్వకను, ఈ బిల్డింగ్ కావాలని, ఇంకా కొన్ని అక్కడక్కడ తాలూకాలో పది పదిహేను గ్రామ పంచాయతీలు మిగిలిపోయినాయి, అవి కూడా త్వరలో మీరు కలెక్టర్ గారికి ప్రతిపాదించి దాని మంజూరు కూడా ఇప్పించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ. చేయకూడదని చెప్పి నూతనంగా ఎన్నుకోబడ్డ ప్రతి సర్పంచ్ దీన్ని ఉపయోగించుకొని గ్రామాల్లో ఈ భవనాలు కట్టించి అందరికీ మన మహిళా సోదరులందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి, ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇంకా కొన్ని ఉండిపోయిన ఎమ్మెల్యే గారికి నేను కోరుతున్నా ఏంటంటే, సార్ కొన్ని కారణాల వల్ల కొన్ని భవనాలు అంటే ల్యాండ్ లేదను, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్కి తీర్మానం ఇవ్వమంటే ఇవ్వకను, ఈ బిల్డింగ్ కావాలని, ఇంకా కొన్ని అక్కడక్కడ తాలూకాలో పది పదిహేను గ్రామ పంచాయతీలు మిగిలిపోయినాయి. అవి కూడా త్వరలో మీరు కలెక్టర్ గారికి ప్రతిపాదించి దాని మంజూరు కూడా ఇప్పించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.
ముధోల్ నియోజకవర్గంలో వివో బిల్డింగ్, అదేవిధంగా వర్క్ షెడ్ కోసం పదహారు కోట్ల నలభై లక్షల రూపాయలు ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ శాంక్షన్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్గులకు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి, కలెక్టర్ మేడంకు నా తరఫున, నా నియోజకవర్గాల ప్రజల తరఫున, నియోజకవర్గ ఆడిపడుచుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జిఎస్ నిధుల తరఫున ఏదైతే ప్రతి వివో బిల్డింగ్కు పది లక్షల రూపాయలు, అదేవిధంగా వర్క్ వర్క్ షెడ్ ఏదైతే ఉంటే దానికి పది లక్షల రూపాయలు మ్యాండేటరీ. ప్రతి విలేజ్లో ఎన్ని గ్రూప్స్ ఉంటే అన్ని గ్రూపులకు శాంక్షన్ ఇవ్వాలని మన గవర్నమెంటు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ప్రతి ఎంపీడీఓ ఆఫీస్లో ఏదైతే వివో బిల్డింగ్స్ లేవు, వర్క్షాప్ లేవు, మా మహిళా సోదరిమణులకు కూర్చుండటానికి, మీటింగ్ చేయడానికి షెడ్స్ లేవని చెప్పడంతో ప్రతి ఎంపీడీఓ ద్వారా నేను చెప్పిన ఏ విలేజ్లో పోయిన తర్వాత దాదాపు నూట అరవై నాలుగు వివో బిల్డింగ్స్ వర్క్ షెడ్ పదహారు కోట్ల నలభై లక్షలతోని ఇవాళ జీవో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అత్యధిక వివో బిల్డింగ్లు లోకేశ్వర్ మండలంలో నలభై ఒకటి, కుంటాల మండలంలో పది, బాసర్లో పద్నాలుగు, కుబీర్లో ఇరవై రెండు, ముదోల్లో తొమ్మిది, నర్సాపూర్లో సెవెన్, తానూరులో ముప్పై, పైసలో ముప్పై ఒకటి బిల్డింగ్స్ ఆడిపడుచుల కోసం శాంక్షన్ చేయడం జరిగింది. కొందరు నాయకులు ఓడిపోయినా కూడా నేనే ఇక్కడ ఉన్నా, నా ప్రభుత్వం ఉన్నదని చెప్పట చెప్పటంతో నేను తెచ్చిన అని ప్రతి విలేజ్లో పోయి ఒక ప్రొసీడింగ్ చూపించుకుంటా, ఏవో నేను ఇచ్చినాం నేను ఇచ్చినాం అనుకుంటా ప్రజలకు మొహమాట పెడుతున్నారు. మా అక్కలు చెల్లెళ్ళు ఆలోచించండి, ఏదైతే ఈ డబ్బులు ఉన్నాయి ఎన్ఆర్జిఎస్ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వారా ఇచ్చిన ఫండ్స్ ఇవి, అది శాంక్షన్ చేసే అథారిటీ ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం ఉంది. రాజకీయ నాయకులు ఏదైతే రాజకీయాలు చేస్తున్నారో, దమ్ముంటే మీ దగ్గర దమ్ముంటే విలేజ్లో రండి, ప్రతి జాగాలో రండి. ఏదో ఒక ఆటో పెట్టుకొని ఒక కార్యకర్తకు నేను వివో బిల్డింగ్ ఇస్తున్నా, అది చేస్తున్నా. అదే పది సంవత్సరాల నుంచి ఏం చేసినావు? మా నియోజకవర్గంకు పది సంవత్సరాల నుంచి చేయకుండా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా నేను చేస్తున్నా నేను చేస్తున్నా అనేది నీకు కొంత సిగ్గున అనిపించాలా ఇటువంటి పనులు చేసేటి? ఇలా వేరే నియోజకవర్గంలో ఓడిపోయిన ఎమ్మెల్యేలు అట్లా చెయ్యరు. కానీ నువ్వు ఒకటి రాజకీయ నాయకుడు కాక ఏదో చాప్లూసి చేసుకుంటా చేస్తున్నావు. అటువంటి పద్ధతి మార్చేయి, కొత్త పద్ధతిలో రా. నీకు దమ్ముంటే ప్రభుత్వంలో పోయి ఎన్నో పెండింగ్లు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఎన్నో రోడ్స్ పెండింగ్ ఉన్నాయి, ఎన్నో బ్రిడ్జెస్ పెండింగ్ ఉన్నాయి. అవితే పది లక్షలు ఇరవై లక్షల ప్రొసీడింగ్ ఇచ్చుకుంటా, లేకుంటే ఏక్ లాఖ రూపాయలు సిఆర్ఏ సిఎంఏ ఆర్ఎఫ్ ఇచ్చుకుంటా, అది తెచ్చిన అది తెచ్చిన అనేది మార్చే. ఇంకొకటి ఏదైనా కూడా మూడున్నర సంవత్సరాల వరకు నేనే శాసనసభ్యుడుగా ఉంటా. ఈ నియోజకవర్గంకు అభివృద్ధి చేయడానికి నేను కంకణం కట్టి ఉన్నాను. ఖచ్చితంగా నువ్వు పది సంవత్సరాల చేయని పని నేను ఏమేం చేసినా నేను ఖచ్చితంగా మీరు మీటింగ్ పెట్టుండ్రి, నేను దానికి జవాబు వేయడానికి సిద్ధం ఉన్నానని మీకు తెలియజేస్తున్నాను.
సాయంకాలం శుభాభినందనాలు తెలియజేస్తూ, ఏదైతే ముధోల్ శాసనసభ్యులు గౌరవనీయులు రామారావు పటేల్ గారు ముధోల్ నియోజకవర్గంలోని ఈ ఎనిమిది మండలాలకు చెందినటువంటి నూట అరవై నాలుగు వివో బిల్డింగ్స్.
పద్నాలుగు.